బీసీ బిల్లుపై శాస్త్రీయంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోలేదని బీసీ కమిషన్ మాజీ సభ్యుడు శుభప్రద్ పటేల్ ఆరోపించారు. బీఆర్ఎస్ భవన్లో ఆయన మాట్లాడారు. ఢిల్లీలో ధర్నా చేస్తామని ఇపుడు వాయిదా వేసుకున్నారు. ఇప్పటివరకు బీసీ రిజర్వేషన్లపై ప్రధానిని కలవలేదు. కులగణనపై స్పష్టత ఇవ్వట్లేదు. కాంగ్రెస్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పింది. ఖచ్చితంగా రిజర్వేషన్లు అమలు చేయాల్సిందే అని డిమాండ్ చేశారు.
సంవత్సరం రోజులు చిత్తశుద్ధితోని కమిట్మెంట్తోని ఒక వంద రివ్యూలు చేసి ఎన్నో కోట్లు వెచ్చించి రిజర్వేషన్లు పెంచడానికి ప్రభుత్వం పూనుకుంటే ఆ రోజు పాట్నా హైకోర్టు ఆ రిజర్వేషన్ల పెంపుని కొట్టివేసింది. మేము ఆ విషయాలన్నీ కూడా చెప్పినాం ఈ ప్రభుత్వానికి. అయినప్పటికీ ఈ ప్రభుత్వం చేస్తున్న చర్యలు మొత్తం కూడా అన్ని తప్పుల తడకగానే జరుగుతున్నాయి. దానికి ఈరోజు రిజర్వేషన్ల నలభై రెండు శాతం పెంచుతామని బయట చెప్తున్నారు. కానీ వీళ్ళు ఇచ్చినటువంటి G O number forty nine Bhusani Venkateswara గారికి ఏదైతే జీవో ఇచ్చారో ఆ జీవోలో స్పష్టంగా పారా నంబర్ ఫైవ్లో కృష్ణమూర్తి జడ్జిమెంటు, అదేవిధంగా వికాస్ కిషన్ రావు గవాలి జడ్జిమెంట్ని పేర్కొంటూ ఆ జడ్జిమెంట్లో ఏం సారాంశం అంటే యాభై శాతం దాటొద్దు రిజర్వేషన్లు అనేది సారాంశం. ఈరోజు ఈ భూసాని వెంకటేశ్వర్లు గారి ద్వారా వీళ్ళు ఏం తీసుకున్నారు, ప్రభుత్వం రికమెండేషను నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచాలి బీసీలకు అని తీసుకున్నారు. ఎందుకు నలభై రెండు శాతం? వీళ్ళు గతంలో కామారెడ్డిలో వీళ్ళు ఏ లెక్కల ఆధారంగా నలభై రెండు శాతం ఇచ్చారో ఎవరు కూడా ఇప్పటివరకు తెలియదు. ఆ నలభై రెండు శాతం ఆడ కామారెడ్డిలో చెప్పారు కాబట్టి ఈ భూసాని వెంకటేశ్వర్లు గారితో నలభై రెండు శాతం తీసుకోరు. ఈయన ఎక్కడ ఫీల్డ్ విజిట్ చేసింది మనం చూడలేదు, ఎక్కడ ఈ వెనుకబడతనాన్ని నిర్ధారించింది చూడలేదు. అయినప్పటికీ ఈ ప్రభుత్వం బిల్లులు తీసుకొని వస్తే బీఆర్ఎస్ పార్టీగా మద్దతు ఇచ్చింది. మీరు బిల్లులు తీసుకొని వచ్చిర్రు, బిల్లులు తీసుకొని వచ్చేసి మార్చి పదిహేడు తారీఖు రోజు అసెంబ్లీలో బిల్లులు పాస్ చేసుకోవడం జరిగింది. బిల్లులు పాస్ చేసి ఈ రోజుకి జూలై ఇరవై తొమ్మిది, జూలై ముప్పై తారీఖు ఈరోజు ఇప్పటి వరకు ప్రధానమంత్రిని కలిసింది లేదు, గతంలో చెప్పినట్టు అఖిలపక్షాన్ని తీసుకుపోయింది లేదు. నిన్ననే మళ్ళా ఏదైతే వాళ్ళు కార్యక్రమం చేసుకుర్రో ఐదు ఆరు ఏడు ఢిల్లీలో ఏదో డ్రామాలు చేయాలనే ప్రయత్నం చేసిర్రో దాన్ని కూడా వాయిదా వేస్తున్నట్టు మనకు వార్తలు వస్తున్నాయి. వీళ్ళ చిత్తశుద్ధి ఈ విధంగా ఉంది. మనం ఈరోజు రేవంత్ రెడ్డి గారు మొన్న రాహుల్ గాంధీని పక్కకు పెట్టుకొని ఇది రేర్ మోడల్ అన్నాడు. అంటే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి మోడల్ తెలంగాణ మోడల్ అని చెప్తున్నాడు. ఇది రేర్ మోడల్ కాదు, ఇది ఫెయిల్ మోడల్. ఎందుకంటే మీరు నిజంగానే ఈ లెక్కలకు చట్టబద్ధత ఉంటే, మీరు చేసినటువంటి లెక్కలకు చట్టబద్ధత ఉంటే మీరు బీసీ రిజర్వేషన్ల పెంపుతో పాటు ఎస్సీ వర్గీకరణ అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఎస్సీ వర్గీకరణకు మీరు లెక్కలు తీసుకున్నది ఏదంటే రెండు వేల పదకొండు లెక్కలు క్యాస్ట్ సెన్సస్ తీసుకొని చేయడం జరిగింది. ఎందుకు ఈ లెక్కలు మీరు ఏదైతే సర్వే పేరుతో తీసినటువంటి లెక్కలు చట్టబద్ధం కాదు కాబట్టి, కోర్టులో నిలబడదు కాబట్టి ఎస్సీ వర్గీకరణకు పనికి రానటువంటి ఈ లెక్కల్ని ఈరోజు ఈ లెక్కలతోని బీసీ రిజర్వేషన్ పెంచుతామంటే బీసీల చోళలో పూలు పెట్టడం మాత్రమే అని గతం నుండి మేము చెప్తున్నాం. ఈరోజు వీళ్ళు చెప్తున్నటువంటి దాంట్లో ప్రతి దాంట్లో ప్రతి అంశంలో మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారు డబ్బా కొట్టుకోవడం, అక్కడ రాహుల్ గాంధీ డబ్బా కొట్టడం, పరస్పరంగా ఇద్దరు ఒకరినొకరు డబ్బా కొట్టుకున్నట్టు మనం చూసినాం. వీళ్ళు మేము ముందటి నుండి కూడా చెప్తున్నాం, మీరు పార్లమెంట్ లో చట్ట సవరణ చేయాలి. అది ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ డిని టీని సవరణ చేసి బీసీల రిజర్వేషన్ పెంపుకు అవకాశం ఉన్నది. అది చేయకుండా, లేకపోతే నైన్ షెడ్యూల్లో పెట్టాలి, అది చేయకుండా దానికి చర్యలు తీసుకోకుండా మీరు ఇప్పటి వరకు ప్రధానమంత్రిని కలవలేదు. ఈ విషయంలో చాలాసార్లు కలిసిరు, కానీ ఈ విషయంలో బీసీ రిజర్వేషన్ పెంపు విషయంలో ఇప్పటి వరకు కూడా ఒక్కసారి కూడా ప్రధానమంత్రిని కలవలేరు. అఖిల పక్షాన్ని తీసుకుపోతామని అది తీసుకుపోలేరు. అదేవిధంగా ఈరోజు మీరు చేస్తున్న డ్రామాలన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి బీఆర్ఎస్ పూనుకుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు చేసినటువంటి మోసాలు.